మీరు కొనుగోలు చేసిన ప్రతి వస్తువుకి రిసిప్ట్ తీసుకోండి. రిసిప్ట్ తీసుకుంటేనే మీకు రక్షణ పొందే అధికారం ఉంటుంది వినియోగదారుల చట్ట ప్రకారం. రిసిప్ట్ లేనిది ఏ కోర్టు కూడా మీకు న్యాయం చేయలేదు. ఏ కేసు వేసుకోవాలన్నా 2 సంవత్సరాలలో పరిధిలో ఆ పర్చేజింగ్ జరిగిన 2 సంవత్సరాల పరిధిలోనే కేసు వేసుకునే అవకాశం ఉంటుంది. రెండోది వచ్చేసేసి ఈ కేసులు ఏవి కూడా మీ లైఫ్ స్టైల్కి ఉపయోగపడే విధంగా ఉండాలి. కమర్షియల్ బిజినెస్లు ఏవి కూడా ఈ కోర్టు పరిధిలోకి రావు. కమర్షియల్గా మీరు ఒక ట్యాక్సీ నడుపుకున్నారంటే అది ఆ ట్యాక్సీ మీ ఓన్ ట్యాక్సీ అయ్యి ఉండాలి. మీరు 10 మందిని పెట్టుకొని ట్రాన్స్పోర్ట్ పెట్టేసేసుకొని ఆ ట్రాన్స్పోర్ట్ నడుపుతూ ఉన్న కేసెస్ ఏవి, అట్లా మీరు బిజినెస్ చేసుకునేవి ఏవి కూడా రావు దీని కిందకి. మీ లైవ్లీహుడ్ కోసం, మీ పొట్టకూటి కోసం చేసుకునే వ్యాపారాలకు మాత్రమే దీనికి అవకాశం ఉంటుంది. మనము సాధారణ ప్రతి వస్తువు మీద మనకు ఒకవేళ కనుక ఆ వస్తువు మనం కొన్న ప్రోడక్ట్ ఏమన్నా కనుక డిఫెక్ట్ ప్రోడక్ట్స్ అయినా కూడా మనం వాటి మీద తిరిగి పొందే పూర్తి స్థాయిలో దాని రేటు కానీ ఆ వస్తువు యొక్క రేటు కానీ, జస్ట్ లైక్ టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏవైనా కూడా ఫర్నిచర్స్, కార్లు, వెహికల్స్, ఎవ్రీథింగ్ మీరు కొన్న వాటిలో ఏమైనా డిఫెక్ట్ ఉన్నా కూడా వాటన్నిటి మించి కూడా మీరు తిరిగి పొందే హక్కు 2 సంవత్సరాల లోపే ఫైల్ చేసుకోవాలండి కేసు. 2 సంవత్సరాల కాల పరిమితిలోపు ఇష్యూస్నే ఈ కోర్టులో పరిష్కరించడం జరుగుతుంది. మిగతా ఏమన్నా ఉన్నా బయట కోర్టుకు వెళ్ళి చేసుకోవాలి. రెగ్యులర్ కోర్టుకి వెళ్ళి ఫైల్ చేసుకునే రైట్ ఉంటుంది. దానికి కాస్ట్లు, కోర్ట్ ఫీ కట్టడము అవన్నీ ఉంటుంది. ఇక్కడ కోర్ట్ ఫీ కూడా కట్టే పని లేదండి. 5 లక్షల వరకు మీకు అడ్వకేట్ కూడా అక్కర్లేదు, మీరు సొంతంగా ఫైల్ చేసుకోవచ్చు. 5 లక్షలు దాటిన కాంపెన్సేషన్స్ అన్నిటికి కూడా అడ్వకేట్ ఉండాలి, ఒక వకీల్ గారిని పెట్టుకొని మీరు వాదించుకోవాలి. నా ఓపెన్ సజెషన్, ఎవ్రీ కేసు కూడా మీరు అడ్వకేట్స్ ద్వారానే రాండి, వస్తే మీకు ఇంకా తొందరగా న్యాయం జరగగలుగుతుంది. మీరు తెల్ల పేపర్ మీద మీ ప్రాబ్లం మొత్తం రాసి ఇచ్చినా we are ready to dispose the matter, దానికి కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు కొంచెం ప్రాబ్లంగా ఉంది, ఆన్లైన్ అనేది కంపల్సరీ అయిపోయింది. మీకు ఈ మీ సేవ వాళ్ళు కూడా దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన ఇవ్వగలుగుతారు. వాళ్లకు నాలెడ్జ్ ఇచ్చారు ఈ ఇష్యూస్ గురించి, ఆన్లైన్లో ఎట్లా బుక్ చేయాలనేది. ఆన్లైన్లో బుక్ చేయగానే మీకు ఒక కోడ్ ఇస్తాము, ఆ కోడ్ని బట్టి మీరు ఫార్వర్డ్ చేస్తే ఎవ్రీ టైం మా consumer commission always with you.
వినియోగదారుల రక్షణ, వారి హక్కులపైన ఈరోజు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్ఫై కళాశాల హైదరాబాద్ వారితో పాటు నేను సైతం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జిల్లా వినియోగదారుల పరిష్కారాల వివాదాల కమిషన్ ఏదైతే ఉందో MAHABUBNAGAR సంయుక్త ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశాన్ని, అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రధానంగా వినియోగదారులు ఎదుర్కొంటున్న సమస్యలు, వారి ఇబ్బందులు, అసలు ఎలా మోసపోతున్నారు, వాళ్ళ హక్కులు ఏంది, వాటిపైననే ఈ సదస్సును చేయడం జరిగింది. ఈ సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షురాలు ఎవరైతే కమిషన్ అధ్యక్షురాలు ఉన్నారో గౌరవనీయులైనటువంటి అనురాధ గారు ఈ సమావేశానికి హాజరయ్యారు. వారు అమూల్యమైన సమావేశం సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. మేము ప్రధానంగా చెప్పేది ఒకటే, వినియోగదారుడు నష్టపోవద్దని చెప్తున్నాం. ఏ వస్తువుని కొన్నా ఆ వస్తువుకు విధిగా బిల్లు తీసుకోవాలని మేము చెప్తున్నాం. ఆ బిల్లు తీసుకుంటేనే మీ యొక్క హక్కులు వస్తాయి. దాన్ని ఎలా పరిష్కరించుకోవచ్చు, ఒకవేళ మీరు నిజంగా నష్టపోయినా దానిపైన ఎంఆర్పి రేట్ లేకున్నా ఎక్స్పైరీ అయినా మీకు ఏదైనా నష్టం జరిగినా అప్పుడు మీరు కేసు వేసుకునేందుకు జిల్లా వినియోగదారుల కమిషన్లు కానీ వేసుకోవచ్చు. మిగతా దాన్ని ఒక 50 లక్షల పై చిలుకున్నటువంటి కేసులు ఏదైతే ఉందంటే రాష్ట్ర స్థాయిలో వేసుకోవచ్చు. అంతకంటే 2 కోట్ల పైన ఉంటే జాతీయ స్థాయిలో కూడా మనం కేసులు వేసుకోవచ్చు అండి. ఆ హక్కు పొందాలంటే మీరు మొదటిగా బిల్లు కొనాలి. చాలా వినియోగదారులు షాపుల్లో కానీ బిల్లులు ఇవ్వడం కానీ దీనిపైన మేము పోరాడుతున్నాం, విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. నేను సైతం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వినియోగదారులు నష్టపోకుండా వారి హక్కుల కొరకు మేము పోరాడుతున్నామండి. ఈ నేపథ్యంలో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో చాలామంది వినియోగదారులు కానీ ఇతరత్ర ప్రాంతాలకు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వ్యక్తులు పాల్గొనడం జరిగింది. లా కళాశాల విద్యార్థులతో పాటు వినియోగదారులకు కూడా ఈ యొక్క సదస్సు చాలా ఉపయోగపడిందండి.